అన్న, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అన్న, ఇది మొత్తం ఇండస్ట్రియల్ మషిన్స్.
ఓకే.
ఇప్పుడు అన్ని ఇండస్ట్రియల్ మెషిన్ మీద కూడా ఆఫర్ తీసుకొచ్చిన నేను. ఇప్పుడు నా దగ్గర ఉంది ఇది జాక్ ఎఫ్ఐ మషిన్స్.
ఓకే.
ఇది జాక్ ఎఫ్ఐ మషిన్ నా దగ్గర ఫిక్స్ ప్రైస్ ₹22,500.
ఓకే.
అసలు ఇది మా పాత రేటే. ఇప్పుడు నేను అది ముందు కూడా ఇచ్చిన 22,500. ఇప్పుడు కూడా నా దగ్గర ఇది రేటే ₹22,500. దీనిలో నేను ఏమి చేసిన తెలుసా? ఇప్పుడు నేను గిఫ్ట్ తీసుకొచ్చిన మీరు అందరి కోసమే.
ఓకే.
ఇప్పుడు ఇది ఒకటి సీజర్ తీసుకొచ్చిన. ఇది ఖాళీ కవర్ కాదు, సీజర్ ఉంది దీనిలో చూసుకోండి.
ఓకే.
ఈ సీజర్ గిఫ్ట్ తీసుకొచ్చిన. దీనిలో ఇంకా ఒకటి 3 స్టెప్ ఫుడ్స్. ఇప్పుడు అందరు చాలా మందికి అవసరం ఇది.
ఓకే.
లెఫ్ట్ రైట్ సెంటర్ మూడు కుట్టు ఒక్క పాదంలో వస్తది. సో ఇది మషిన్ లో అన్ని మషిన్ లో నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఈ అన్ని ఇండస్ట్రియల్ మషిన్ అన్ని మషిన్ లో గిఫ్ట్ ఇస్తా.
సో అన్ని మిషన్ కి ఇది గిఫ్ట్ అన్నది ఉంటుంది రెండు.
ఇది 22,500 ఫిక్స్ రేటే.
Fix rate.
Discount చేస్తే ఈ గిఫ్ట్ రేట్ రాదు.
ఓకే.
నువ్వు ఏ మషిన్ నేను రేట్ చెప్తున్నా మొత్తం ఫిక్స్ రేట్ చెప్తున్నా. దీనిలో డిస్కౌంట్ చేస్తే నీ గిఫ్ట్ ఇది రాదు.
ఓకే, న్యూ ఇయర్ వరకు అన్న?
న్యూ ఇయర్ కే ఇది 22,500లో ఈ గిఫ్ట్ వస్తుంది మీకు.
ఓకే. ఓకే.
దీని తర్వాత నాకు ఇది సిల్ స్టార్. ఈ సిల్ స్టార్ నా దగ్గర ₹20,500.
ఓకే.
దీనిలో కూడా ఇది గిఫ్ట్ ఇస్తున్నా, రెండు గిఫ్ట్.
ఓకే.
20,500 ఓన్లీ.
20,500.
500 ఇది మషిన్స్. అది చాలా స్మూత్ మషిన్, చాలా మంచి మషిన్స్.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర వచ్చింది ఇప్పుడు టీ సోల్ కంపెనీ.
ఓకే.
టీ సోల్ చాలా ఇప్పుడు మంచిగా ఉంది. ఇది మషిన్ తీసుకొచ్చిన. ఇది కూడా దీనిలో కూడా ఆఫర్ ఉంది. ఇది ఒకటి సీజర్, ఒకటి ఇది పాదం. ఇది రెండు ఆఫర్ తీసుకొచ్చిన. ఇది మషిన్ కూడా చాలా హెవీ మషిన్స్.
ఇప్పుడు ఈ మిషన్ అన్నిటికీ ఇవైతే కంపల్సరీ గిఫ్ట్ వస్తుంది.
అన్ని కంటే ఇది కంపల్సరీ ఇస్తున్నా నేను, Compulsory ఇస్తున్నా.
Okay.
దీని తర్వాత ఇది నాకు హోల్సేల్ ప్రైస్ 20,500 rupees.
Okay. 20,500.
500 rupees ఈ నీకు గిఫ్ట్ ఇస్తున్నా.
Okay. Okay.
దీని తర్వాత నా దగ్గర ఇది మైకీ.
Okay.
మైకీ కూడా నా దగ్గర చాలా హోల్సేల్ ప్రైస్.
Okay.
ఇది మైకీ నేను ఇస్తున్నా ఇప్పుడు మీకు. అసలు ఇది ముందు నేను అమ్మిన ₹21,500 అదే రేట్ ఉంది.
Okay.
ఇప్పుడు దీనిలో నేను డిస్కౌంట్ ఇస్తున్నా 1000 రూపీస్. నేను ఇప్పుడు నీకు పడుతుంది ₹20,500.
1000 rupees.
దీనిలో మీకు ఇది 500 గిఫ్ట్ వస్తుంది. ఈ పాదం ఒకటి సపరేట్ కావాలా 250, ఇది సీజర్ కావాలా 250, 500 గిఫ్ట్ ఇస్తున్నా మీకు.
Okay, ఈ ఆఫర్ అయితే. ఓకే.
ఇది మషిన్ పడుతుంది 20,000 ఫిక్స్ ప్రైస్ 20,500.
20,000. దీని మీద ఏం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్న మనం?
అన్ని బట్టలు కుట్టుకోవచ్చు, jeans Veins leather T shirt బట్ట అన్ని బట్టలు కుట్టుకోవచ్చు దీని మీద.
Okay. Okay.
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ₹20,500.
Okay.
ఇప్పుడు నా దగ్గర వచ్చింది జోజే.
Okay.
జోజే అయితే ఇప్పుడు నేను డైరెక్ట్ ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అది తెప్పిస్తున్నా డైరెక్ట్ కంపెనీ నుంచి.
Okay.
So ఇది నేను ఇంకా బంపర్ ఆఫర్ ఇస్తున్నా. ఇప్పుడు ఇది మార్కెట్ లో ఉంది 20,000, 22,500 నడుస్తుంది మార్కెట్ లో రేట్.
Okay.
నా దగ్గర ఇప్పుడు నీకు 1000 రూపీ డిస్కౌంట్, 1000 రూపీ డిస్కౌంట్ చేసి 21,000 లో ఇస్తున్నా. ఇది 1800 discount ఇస్తున్నా, 21,000 లో ఇది ఇస్తున్నా.
Okay.
దీని తర్వాత ఇది ఇస్తున్నా ఆఫర్, ఈ రెండు ఆఫర్ గిఫ్ట్ ఇస్తున్నా.
Okay, ఈ ప్రతి ఒక్క మిషన్ కి అయితే గిఫ్ట్ అయితే ఉన్నది ఈ న్యూ ఇయర్ వరకు ఎవరు మిస్ చేసుకోకండి.
న్యూ ఇయర్ ఉంటుంది. ఇది జోజే కంపెనీ 6000P models ఇది. దీనిలో ఇంకో నీకు యూబిటీ కావాలా, ఆటో టీమర్, ఆటో టీమర్ అవైలబుల్ ఉంటుంది దీనిలో.
ఓకే.
ఆటో టీమర్ నా దగ్గర ఉంది 23,500 ఈ గిఫ్ట్ ఆఫర్.
ఓకే.
దీని తర్వాత ఇది జాకీ. ఇది నా దగ్గర ఉంది 20,800 ప్లస్ ఈ గిఫ్ట్ వస్తుంది.
ఓకే.
దీని తర్వాత ఇది ఉషా, ఉషా S2.
Okay.
Usha S2 ఇప్పుడు మార్కెట్ రేట్ ఉంది 23,500.
Okay.
Price discount 1000 rupees, 22,500 rupees. దీనిలో ఇది గిఫ్ట్ వస్తుంది మీకు, రెండు ఐటమ్ గిఫ్ట్ వస్తుంది.
బార్గెనింగ్ అయితే ఏం లేదు కదా?
బార్గెనింగ్ ఏం లేదు, ఫిక్స్ రేట్ చెప్తున్నా.
ఓకే.
ఫిక్స్ బార్గెనింగ్ రేట్ చెప్పాలంటే మళ్ళీ ఎక్కువ రేట్, అది ఉంటే రేటే చెప్పాలి. అనేది ఆల్రెడీ డిస్కౌంట్ చేస్తున్నా, 1000 రూపాయలు చెప్పి చెప్తున్నా. అన్ని మీద 1000 రూపాయలు 1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేసి వస్తున్నా.
అన్నిటి మీద మనకు 1000 రూపీస్ అయితే గిఫ్ట్ ఇస్తున్నారు.
1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేస్తున్నా, ప్లస్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇప్పుడు ఉషా తర్వాత నా దగ్గర ఉంది మైకీ Q2.
Okay.
ఇది ఆటో ట్రిమ్మర్ మషిన్స్. ఇప్పుడు చాలా మందికి ఇది అవసరం, ఆటో ట్రిమ్మర్.
ఓకే.
సో ఇది ఆటో ట్రిమ్మర్ మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 23,800.
23,800.
ఈ గిఫ్ట్ ఫ్రీ మీకు.
ఎవరైనా కొత్తగా టైలర్ షాప్ పెట్టాలన్నా, బోటిక్ పెట్టాలన్నా
ఇంకొక మాట, ఇంకా 300 ఇంకా డిస్కౌంట్ చేసేస్తా. 23,500 ఫిక్స్ చేస్తా ఇది. దీనిలో ఇది ఆఫర్. ఓకే, దీని తర్వాత A2B.
A to B.
ఇప్పుడు A2B 24,500 నడుస్తుంది రేట్.
ఓకే.
దీనిలో కూడా నేను ఇప్పుడు 1000 రూపీస్ డిస్కౌంట్, 23,500 రూపీస్. దీనిలో ఇది గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే, చూడండి, ఇవి అయితే ఎవరు మిస్ చేసుకోకండి.
ఈ అన్ని మషిన్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
ఓకే, ఒకసారి అడ్రస్ చెప్పండి వీడియో.
అడ్రస్ నాది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya Sewing Machines.
Okay అన్న, thank you. Next video.
Okay.